M NEWS కి స్వాగతం. మండపేట పట్టణం రావులపేట చివారు జాంపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద పన్నెండవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఆలయ కమిటీ సభ్యుల భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఐదవ రోజు అమ్మవారికి పూజారి వెంకట గోపాలకృష్ణమూర్తి పౌరోహిత్యంలో మాలలు ధరించిన భవానీలు, మహిళలచే ప్రత్యేక పూజలు, కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు భక్తులచే అమ్మవారి మండపం వద్ద అఖండ దీపారాధన కన్నుల పండుగ నిర్వహించారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.